Hi viewers, good morning. ఈరోజు చిల్లీ చికెన్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూస్తున్నారుగా, ఎమ్మీ ఎమ్మీ చిల్లీ చికెన్ ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Chilli chicken తయారు చేసుకోవటానికి కావాల్సిన పదార్థాలు: ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, గరం మసాలా పౌడరు, ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా ముక్కలుగా తరుక్కోవాలి. ఒక అరకిలో చికెన్ తీసుకుని అందులో ఆచి చికెన్ మసాలా కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ముందుగా చికెన్ని శుభ్రంగా కడుక్కుని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, మసాలా పౌడరు కూడా వేసి మ్యారినేట్ చేసుకుని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఈ చికెన్లో ఈ పదార్థాలన్నీ వేసి బాగా జెంటిల్గా కలుపుకుని ఒక అరగంట నుంచి గంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే చికెన్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఉప్పు కారం అంతా అందులోకి పీల్చుకుని చాలా ఎమ్మీగా ఉంటుంది. అరగంట తర్వాత బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని బాగా దోరగా వేయించుకోవాలి. చాలామంది చిల్లీ చికెన్కి పచ్చిమిర్చి మిక్సీ పెట్టేస్తారు, కానీ అలా కంటే ఇలా చీరికలుగా చేసుకుని ఈ ఉల్లిపాయల్లోనే పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా వేయించుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కరివేపాకు, మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇందులోనే ఆయిల్లో ఈ చికెన్ బాగా వేగిన తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా చికెన్తో పాటు ఆయిల్లో బాగా వేగనిచ్చి ఒక గ్లాస్ వాటర్ వేసుకుని
చిల్లీ చికెన్ కోసం ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక ఎనిమిది నుంచి పది పచ్చిమిర్చి చీలికలు చేసుకుని వేసుకుని ఒక టమాటా కూడా వేసుకుని బాగా వేగిన తర్వాత మ్యారినేట్ చేసి వేసుకున్న చికెన్ కూడా ఇందులో వేసుకుని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి.
బాగా దగ్గరగా ఉడికింది. హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా చిల్లీ చికెన్ రెడీ. ఆయిల్ పైకి తేలేంత వరకు, వాటర్ ఎగిరిపోయే వరకు బాగా ఉడికించుకుని కొత్తిమీర చల్లుకుని దించుకుంటే చిల్లీ చికెన్ రెడీ. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది బిర్యానీకి కానీ, చపాతీకి కానీ, రైస్కి కానీ దేనికైనా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.